మరొక విషయాన్ని, ప్రవీణ్ గారి యొక్క మరణం ఒక క్రైస్తవునికి న్యాయం జరగదు అని మనం ఉదాహరణ చూపించాలి అనుకుంటే నాకు తెలిసి ప్రవీణ్ గారి యొక్క మరణమే. ఎందుకంటే ఆయన మరణం మీద వచ్చిన ఏ ఒక్క సందేహానికి కూడా ఈరోజు మనకు సమాధానం దొరకలేదు. ఆయన మరణం మీద మనకు వచ్చిన సందేహాలకు, ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైన ప్రశ్నలు వచ్చాయి. వాటికి సమాధానం దొరుకుద్ది అని క్రైస్తవ సమాజం ఎదురు చూసింది, కానీ దొరకలేదు. సో అంటే ఇక్కడ క్రైస్తవులు గ్రహించవలసింది ఏంటంటే, సో చాలా జాగ్రత్తగా దేవుని సేవలో ముందుకు వెళ్ళాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి దేవుని సేవ చేసేటప్పుడు. ఏ కారణం చేతైనా సరే చంపే పరిస్థితి కూడా ఉంటుంది. ఆ తర్వాత దాని ఇన్వెస్టిగేషను ఎలా ఉంటుంది అనేది ప్రవీణ్ గారి యొక్క మరణం మీద వచ్చిన ఇన్వెస్టిగేషనే కార ఒక ఉదాహరణ. ఆయన మరణమే, ఆయన మరణం మీద వచ్చిన ఈ పోస్ట్ మార్టం రిపోర్టు, ఆ ఇన్వెస్టిగేషను ఇవన్నీ చూస్తుంటే నిజంగా క్రైస్తవుడు చాలా అప్రమత్తంగా ఉండాలి.